ఎన్నికల హామీలు అమలు చేయాలంటూ చొప్పదండి ఎమ్మెల్యే మేడిపల్లి సత్యాన్ని గర్షకుర్తి గ్రామస్తులు నిలదీశారు. ఎమ్మెల్యేగా గెలిచిన ఆరు నెలల్లోగా గ్రామాన్ని ప్రత్యేక మండలంగా ప్రకటిస్తామని, ఇప్పటి వరకు ఆ దిశగా ఎలాంటి చర్యలు చేపట్టలేదని గ్రామస్తులు వాపోయారు. సాగునీరు, రహదారుల సమస్యపై కనీసం వినతి పత్రం ఇచ్చే అవకాశం కూడా లేకుండా పోయిందని ఆవేదన వ్యక్తం చేశారు. దీంతో స్పందించిన ఎమ్మెల్యే బీఆర్ఎస్ నాయకులు, రైతులు, గ్రామస్తులను రెచ్చగొడుతున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఏది ఏమైనా ఇచ్చిన హామీకి కట్టుబడి ఉంటానని ఎమ్మెల్యే స్పష్టం చేశారు. karimnagar జిల్లా గంగాధర మండలం గర్షకుర్తి గ్రామంలో karimnagar టు సిరిసిల్ల వయా గర్షకుర్తి మీదుగా వెళ్లే ఆర్టీసీ బస్సును స్థానిక నాయకులతో కలిసి ఎమ్మెల్యే మేడిపల్లి సత్యం ప్రారంభించారు. ఈ సందర్భంగా గ్రామానికి వచ్చిన ఎమ్మెల్యేను హామీలు అమలు చేయాలంటూ స్థానికులు నిలదీశారు. ఇచ్చిన మాట ప్రకారం గర్షకుర్తిని మండల కేంద్రంగా ప్రకటించాలని, సాగునీరు, రహదారుల సమస్యను పరిష్కరించాలని డిమాండ్ చేశారు. రైతు రుణమాఫీ ఏమైందని ప్రశ్నించారు.
శాసనసభ్యులు మేడిపల్లి సత్యం గారు గర్షకుర్తి గ్రామానికి విచ్చేసినారు. వీటితో పాటు మేము గర్షకుర్తి గ్రామానికి సంబంధించిన అభివృద్ధి పనుల్లో భాగంగా మాకు ఇదే గ్రామ ఇదే బీటీ చౌరస్తాలో మాకు ఆరు నెలల్లో మండల కేంద్రం ఏర్పాటు చేస్తానని హామీ ఇచ్చారు. ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చారు. అదే నిమిత్తమై వినతి పత్రం మేము అందించే ప్రయత్నం చేసినాం. కానీ మమ్మల్ని మేము మీరు ఈ వినతి పత్రం తీసుకోకపోగా మమ్మల్ని తిరస్కరించి వినతి పత్రం ఇచ్చిన మమ్మల్ని మీరు ఏం చదువుకున్నారు, మీకు ఏం బుద్ధి ఉంది అని చెప్పేసి మమ్మల్ని తిట్టడం జరిగింది. గౌరవ ఎమ్మెల్యే గారికి మేము ఈ సభా వేదికగా తెలియజేసేది ఏంటంటే, మమ్మల్ని తిట్టడం కాదండి, మా మండల కేంద్రం ఇప్పటికి కాకుండా ఇంకా ఆరు నెలలు వాయిదా తీసుకొని అయినా చేసి ఏర్పాటు చేయండి. కానీ ఇలా గ్రామానికి వచ్చి మా ప్రజలను ఇబ్బంది పెట్టుకోవడం కరెక్ట్ కాదు. అలాగే మా రైతులు కొంతమంది నీళ్లు రా మా పొలాలు ఎండిపోతున్నాయంటే ఏడెండిపోయినాయి ఏడెండిపోయినాయి చూపెట్టు అని అగౌరవపరిచి మాట్లాడు ఒక రైతన్నను, అందరికీ అన్నం పెట్టే రైతన్నను ఇట్లా ఇలా అనడం పద్ధతి, పోలీస్ జీప్ ఎక్కించే ప్రయత్నం చేయడం ఇలాంటి చాలా దుశ్చర్య అని మేము చెప్తున్నాము. అట్లాగే గట్టుబూత్కూరు బోయినపల్లి నుండి karimnagar వయా గట్టుబూత్కూరు రోడ్డు నిమిత్తమై కొంతమంది అటు సైడ్ ఉన్న రైతులు, కొంతమంది గ్రామస్తులు వచ్చి ఆ వినతి పత్రం కూడా అందించే ప్రయత్నం చేసిరు. ఈ మేము ఎలాంటి వినతి పత్రం అందించినా ఒక్క పత్రం కూడా తీసుకోకపోగా మా గ్రామ ప్రజలను అగౌ అగౌరవపరిచి చిన్నగా వెళ్ళిపోవడం అనేది.
ఈ ఘటన పట్ల ఎమ్మెల్యే మేడిపల్లి సత్యం స్పందించారు. ఒకరిద్దరు బీఆర్ఎస్ నాయకులు, రైతులు, గ్రామస్తులను రెచ్చగొట్టి తనపైకి పంపారని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఐదేండ్లుగా ఘర్షకృతితో పాటు చుట్టుపక్కల గ్రామాల ప్రజలు బస్సు సదుపాయం లేక ఇబ్బందులు పడుతుండగా ఎన్నికల కోడ్ ముగియగానే ఇచ్చిన మాట ప్రకారం బస్సు ప్రారంభించినట్టు తెలిపారు. స్థానిక మహిళల విజ్ఞప్తి మేరకు మూడు నెలల్లోగా మహిళా సంఘం భవనాన్ని ఏర్పాటు చేస్తామన్నారు. డ్రైనేజీ, రోడ్లు, ఇతర అన్ని సమస్యలను త్వరలో పరిష్కరిస్తారన్నారు. రాష్ట్ర ప్రభుత్వం మండలాల ఏర్పాటు ప్రక్రియ చేపట్టిన వెంటనే గర్షకుర్తి మండల కేంద్రంగా ప్రకటించేలా చూస్తామన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ మండలాధ్యక్షులు మనోహర్తో పాటు single window chairman Tirumalarao, Garshakurthi గ్రామశాఖ అధ్యక్షుడు గుండా రాజేశం, కార్యకర్తలు పాల్గొన్నారు.
మా పంటలకు నీళ్లు అందుతలేవని చెప్పి సమాచారం ఇస్తే అన్ని పంటల్ని కూడా పరిశీలించడం జరిగింది. ఏ రైతు కూడా నీళ్లు లేక ఇబ్బంది పడతలేడు. ప్రతి చివరి గుంట వరకు నీళ్లు అందించే బాధ్యత నేను తీసుకుంటా. కావాలని కొంతమంది ఒకరిద్దరు బీఆర్ఎస్ నాయకులు రైతులను రెచ్చగొట్టి ఇలా నీళ్లు వస్తలేవని చెప్పి ఒక రాంగ్ ప్రాపగండా చేస్తున్నారు. అది పూర్తి అబద్ధం. ఈ చొప్పదండి నియోజకవర్గంలో ప్రతి మడి కూడా చివరి మడి వరకు నీళ్లు అందించే బాధ్యత, ఆయకట్టులో పేర్కొన్న విధంగా చివరి మడి వరకు నీళ్లు అందించే బాధ్యత ఇక్కడ ఉన్న శాసనసభ్యునిగా నేను తీసుకుంటా. బీఆర్ఎస్ వల్ల తప్పుడు ప్రచారాలు దయచేసి ఏ రైతు కూడా నమ్మొద్దని చెప్పి నేను ప్రతి ఒక్క రైతు కూడా నేను.